జోహార్ సాయి ఈశ్వరాచారి, జోహార్ సాయి ఈశ్వరాచారి, అమర్ రహే సాయి ఈశ్వరాచారి, అమర్ రహే సాయి ఈశ్వరాచారి,
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జోహార్ సాయి ఈశ్వరాచారి, జోహార్ సాయి ఈశ్వరాచారి. సాధిద్దాం ఈశ్వరాచారి గారి ఆశయాలను. ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా. జోహార్ సాయి ఈశ్వర్, జోహార్ సాయి ఈశ్వర్.
అమర్ రహే సాయి ఈశ్వరాచారి, అమర్ రహే, అమర్ రహే. సాధిస్తాం సాయి ఈశ్వరాచారి ఆశయాలను సాధిద్దాం. సాయి ఈశ్వరాచారి అమర్ రహే సాయి.
మరణం అనేది తీరని లోటుది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంత్ చారి ఏ రకంగా అయితే తన ఆత్మ బలిదానం చేసుకున్నాడో, ఆయన చనిపోతున్న సందర్భంలో కూడా నా చావే చివరి కావాలి, దీని తర్వాత ఖచ్చితంగా బీసీలకు రాజ్యాధికారం రావాలి అనే తపనతో, ఆవేదనతో మదన పడుతూ సర్పంచ్ ఎలక్షన్ లో ఉన్న రిజర్వేషన్ కూడా పోయింది కదా అని బాధతో ఆయన పని చేసుకోవడం జరిగింది. ఉదయం హాస్పిటల్ మేము చెప్పినాం, ప్రయత్నించండి, ఇక్కడ జనరల్ వార్డులో పెట్టిర్రు, కొట్టుమిట్టాడుతా ఉన్నాడు, కనీసం నిమ్స్కు తరలించండి, లేదంటే ఏఐజిఓ అపోలో హాస్పిటల్ యశోదనో కేరు పంపించండి అని అడిగినాం, రిక్వెస్ట్ చేసినాం. అక్కడ మందులు సరిగా లేవని నర్సులు చెప్తా ఉన్నారు, సరిగా వసతులు లేవు సార్ ఇక్కడ అని. అయినా ఎవరు పట్టించుకోలేదు, అందరు చూస్తుండగానే చనిపోవడం జరిగింది. ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి, కుటుంబంలో భార్యకు ఉద్యోగం ఇవ్వాలి, పిల్లలను చదివించాలి, కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లపై కూడా స్పష్టమైన వైఖరి చెప్పాలి. ఇలా చనిపోయి బాధలో ఉంటే కొంతమంది పోలీసు సిబ్బంది మరి పైనుంచి ఆదేశాలతో రాత్రి రాత్రి వేయాలని అని వాళ్ళని ఒత్తిడి చేస్తా ఉన్నారు. అంటే చావుకు కూడా ఇన్ని ఆంక్షల.
తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న దీని గురించా? చనిపోవడానికి కూడా ఇన్ని ఆంక్షలు, చనిపోయిన తర్వాత పెట్టడానికి కూడా రాత్రి ఏమి పెట్టాలంటే ఏది వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం పట్ట పగులు చేయాలి. ఒకవేళ వాళ్ళని ఒత్తిడి చేస్తే మాత్రం ఖచ్చితంగా అగ్నిగుండమే అవుతుంది. రేపు తెలంగాణనే మా మామూలు పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కూడా మేము దాన్ని స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడనే ఉన్నారు, ఎమ్మెల్సీ గారు వీళ్ళందరూ రావడం జరిగింది. మరి అలాంటి జరిగితే మాత్రం చాలా సీరియస్ ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ప్రభుత్వానికి బాధ్యత. మరి బీసీ ప్రజలు కానీ మిగతా వాళ్ళు కానీ, బీసీలే కాదు చాలా మంది ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా రిజర్వేషన్ కోరుకుంటా ఉన్నారు. ఈ ఆవేదనను అర్థం చేసుకుని మరి ఈ ఉద్యమాన్ని ఇంకా మరో మరింత ఉధృతం చేసే దిశగా అందరూ ఆలోచన చేయాలని చెప్పని నేను రిక్వెస్ట్ చేస్తాను.